నమస్తే అండి. కొంత మనం డయాబెటీస్ గురించి చర్చించుకోవాలి. ఎందుకంటే చాలామందికి ఆ, తెలియకుండా సడన్గా షుగర్ లెవెల్స్ అనేవి చెక్ చేయించుకున్నప్పుడు తెలుస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇది చాప కింద నీరులాగా వ్యాపిస్తూ ఉంది, ముఖ్యంగా ఆ, మన భారతదేశంలో. కాబట్టి డయాబెటీస్ ఫ్రీ ఇండియా అనేటువంటి ఒక లక్ష్యంతో మేము ఓ, గత నాలుగు సంవత్సరాలుగా దీని మీద పనిచేస్తున్నాము. ఇప్పుడు ఇంకొంత ఫోకస్ చేద్దామనేటువంటి ఆలోచన ఉంది. దానికి మీ అందరి యొక్క సహకారం అనేది ఖచ్చితంగా అవసరం. మనం అందరం కలిస్తేనే మనం ఇది సాధించగలుగుతామండి. కాబట్టి కామెంట్ సెక్షన్లో ఈ మధ్య కాలంలో షుగర్ లెవెల్స్ పెరగడానికి, షుగర్ పేషెంట్స్ పెరగడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటి? డైట్, తర్వాత ఎక్సర్సైజ్ లేకపోవడము, ఫాస్ట్ ఫాస్ట్గా తినడము, మెంటల్ టెన్షన్స్ ఇవన్నీ ఉన్నాయి. మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియజేయండి. ధన్యవాదాలండి.